Mega power star alias global star movie Game Changer world wide గా రిలీజ్ అయింది. అంటే ప్రీవ్యూతోనే ఈ సినిమా జాతకం బయటపడింది. ఆ రకంగా సినిమా సందడి మొదలైందని చెప్పవచ్చు. ఇక ఇందులో ఏం బాగుంది, ఏం బాలేదనే విషయానికొస్తే ఈ మూవీలో బీజిఎం అదిరింది. కానీ బాక్సాఫీస్ లో సినిమా తుస్సే అంటున్నారు. రామ్ చరణ్ డ్యూయల్ రోల్ తో మెంటలెక్కిచ్చాడంటున్నారు. కానీ గేమ్ జామ్ అయిపోయిందని తేల్చారు. శంకర్ మీద ఎలాగూ నమ్మకం లేదు. భారతీయుడు టూతో తనెంత అవుట్డేట్ అయ్యాడో అందరికీ అర్థమైంది. కాకపోతే ట్రైలర్ పేలింది కాబట్టి బాక్సాఫీస్ లో మిరాకల్స్ జరుగుతాయనుకున్నారు. కానీ మిస్టేక్సే కనిపిస్తున్నాయి. Charan and co acting next లెవెల్లో ఉంది. క్లైమాక్స్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. కానీ సెకండ్ హాఫ్ తో తలనొప్పిరా బాబోయ్ అంటున్నారు. అన్నీ బాగున్నాయి అన్నారంటే సినిమా హిట్ అనాలి, కానీ అనట్లేదు. శంకర్ is back అన్నారంటే ఫైనల్ టాక్ కిక్ ఇవ్వాలి, కానీ ఇవ్వట్లేదు. ఇంతకీ గేమ్ చేంజర్ ని ఫ్లాప్ అని తేల్చారా? కావాలని ప్రచారం చేస్తున్నారా? తమిళనాడులో శంకర్ మీద అభిమానంతో అయినా గేమ్ చేంజర్ ని చూస్తున్నారా? ఫైనల్ రిపోర్ట్ తో ఏం తేలింది? Have a look.
Kollywood director Shankar ఒకప్పుడు లివింగ్ లెజెండే, కానీ I, Robo two point O, Nanban ఫ్లాప్లతో తన రేంజ్ పడిపోయింది. భారతీయుడు టూ డిజాస్టర్ తర్వాత శంకర్తో ఎందుకురా బాబు రామ్ చరణ్ దిల్ రాజు సినిమా తీశారు అనేంతగా ఇమేజ్ డ్యామేజ్ అయింది. అలాంటి టైంలో గేమ్ చేంజర్ ట్రైలర్ వచ్చి షాక్ ఇచ్చింది. ఒక్కసారిగా పాజిటివ్ టాక్ పెరిగి హైప్ వచ్చింది. సరే, సంక్రాంతికి మిరాకిల్స్ కాకుండా ఓ మాదిరి హిట్ వచ్చినా చరణ్ పరువు కాపాడుకున్నట్టు అవుతుంది అనుకుంటుంటే scene reverse. Game Changer first డేకి ముందే ప్రివ్యూతో రిజల్ట్ తేలింది. ఇందులో Ram Charan dual role mind బ్లోయింగ్గా set అయింది. అలాని హిట్ అయిందా అంటే అది లేదు. కథ విషయానికి వస్తే ఓ మంత్రికి ఐఏఎస్ ఆఫీసర్కి మధ్య జరిగే వార్ గేమ్ చేంజర్ అని ఎప్పుడో శంకరే స్టోరీ లైన్ తేల్చాడు. అంతకు మించి ఇందులో ట్విస్ట్లేం ఊహించలేం. ఇటు సివిల్ సర్వెంట్గా అటు నాయకుడిగా చరణ్ డ్యూయల్ రోల్ మతి పోగొడుతోంది. ఎస్జే సూర్య కూడా మూడు వేరియేషన్స్తో మూడు టైం లైన్స్లో తన పాత్ర అపీరెన్స్కి తగ్గ పర్ఫార్మెన్స్తో షాక్ ఇచ్చాడు. అంజలి, కియారా అద్వానీ, బ్రహ్మానందం, శ్రీకాంత్ ఇలా ఎవరి పాత్రల్లో వాళ్ళు పర్లేదనిపిస్తే పాటలే జస్ట్ యావరేజ్గా అనిపించాయనే టాక్ పెరిగింది. ఒక్కో పాటకి డెబ్బై నుంచి డెబ్బై ఐదు కోట్లు ఖర్చు చేశారు కాబట్టి ఆ గ్రాండియర్నెస్ పిక్చరైజేషన్లో కనిపించింది. అలా పాటలు నచ్చుతున్నాయే కానీ ఆడియో పరంగా తమన్ మ్యూజిక్ పెద్దగా మ్యాజిక్ చేయలేకపోయింది. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం తమన్ చించేశాడు. శంకర్కి కత్తిలాంటి కథ దొరికితే పావలా సినిమాని పదివేలకు మార్చేస్తాడు. ఆ మాట గేమ్ చేంజర్తో ప్రూవ్ అయింది. ఈ సినిమా క్లైమాక్స్ పది నిమిషాలు బాక్సాఫీస్ బద్దలయ్యేలా ట్విస్ట్తో జనాలకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక భారతీయుడు టూకి గేమ్ చేంజర్కి నెరేషన్లో అస్సలు పోలికే లేదు. కాకపోతే ఎన్ని గుడ్ క్వాలిటీస్ చెప్పినా సినిమా తుస్సు అంది అనడానికి ఒకటే రీజన్, అదే Game changer second half. ఈ సినిమా రెండో భాగం అయితే సీరియల్ కంటే స్లోగా సాగింది. అక్కడే ఆడియన్స్కి హెడేక్ అంటున్నారు. ఇక ఇందులో చరణ్ రెండో పాత్ర ఎంత మాస్ అయినా లుంగీలో తను కనిపించినా ఎక్కువగా క్లాస్ టచ్ ఉండడంతో నార్త్ ఆడియన్స్కి ఎక్కడం కష్టమే అని అంటున్నారు. అసలే నార్త్ మార్కెట్లో సినిమా ఆడాలి అంటే ఊర మాస్ మూవీలకే కలిసి వస్తుంది. ఇదేమో క్లాస్ మూవీ అవడంతో అన్నీ తెలిసే నార్త్లో భారీగా ప్రమోట్ చేయలేదేమో సినిమా టీం. కాకపోతే నార్త్ ఇండియాలో కాస్త పాజిటివ్ టాకే వచ్చినా వసూళ్ల సునామీ ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితులు లేవు. తెలుగు సినిమాలు వస్తే కుళ్ళుతో చూడకూడదనుకునే అరవ జనం కనీసం శంకర్ మీద గౌరవంతో గేమ్ చేంజర్ చూస్తారా అంటే పరిస్థితులే పాజిటివ్గా కనిపించట్లేదు. మొత్తంగా గేమ్ కాస్త జామ్ అయ్యేలా ఉందనే టాకే పెరిగింది. పుష్ప టూను మించే మూవీ కాదని అల్లు ఆర్మీ అటాక్ చేస్తుంటే గేమ్ చేంజర్ టాక్ మాత్రం అందుకు తగ్గట్టుగానే ఉంది.